హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు రాయలసీమ స్టైల్లో పల్లీల చట్నీ చూపిస్తున్నానండి. పక్కా విలేజ్ స్టైల్లో మా విలేజ్లో ఇలాగే చేసుకుంటారండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. దోశ అలాగే అన్నము రాగి సంగటిలోకి చాలా ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా పల్లీలను ఇలాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు అనేటివి మాడకుండా దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని వేరే బౌల్లో తీసి పెట్టుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని పాన్లో వాటర్ వేసి వాటర్లో పచ్చిమిర్చి, ఆనియను, టమాటో, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి వీటిని ఉడికించుకోవాలండి. ఈ వాటరు కొంచెం సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాలు మిక్స్ చేసి మరో రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. ఇది చల్లారేలోపు కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి చట్నీలోకి. నెక్స్ట్ మనం వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి ఈ విధంగా చెరిగి పెట్టుకోవాలండి. ఈ పల్లీలను రోట్లో యాడ్ చేసుకొని బరకగా దంచుకోవాలి. చూడండి, ఇలాగా బరకగా దంచుకొని ఇవి మెదిగిన తర్వాత ఈ ముద్దను పక్కకు తీసి పెట్టుకొని ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ పచ్చిమిర్చి దంచుకోవాలి. పచ్చిమిర్చి నలిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పల్లి ముద్దను కూడా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది అన్నంలోకి అలాగే దోశలోకి రాయలసీమ special అండి. చూడండి, పచ్చిమిర్చి మెదిగిన తర్వాత మనం తీసి పెట్టుకున్నటువంటి పల్లి ముద్ద కూడా యాడ్ చేసి మరొకసారి వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా దంచుకొని ఇప్పుడు చింతపండు అలాగే ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి టమాటో ఆనియన్ మిక్స్ను కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని అవసరమైతే కొంచెం చింతపండు వాటర్ వేసుకొని దీన్ని స్లోగా ఇలాగా దంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా దంచిన తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందండి ఈ చట్నీ. అంతే అండి, ఇలా మెదిగిన తర్వాత మనము సపరేట్ బౌల్లోకి తీసి పెట్టుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుందండి రాయలసీమ special పల్లీల చట్నీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికి కూడా నచ్చుతుందండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.